ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు తెలియజేయాలని చెప్పేసి అనుకుని వచ్చినప్పుడు ఈరోజు ఇక్కడ పోలీసు వాళ్ళు ఇక్కడ మమ్మల్ని అడ్డగించారు. అంటే ఈరోజు రాష్ట్రంలో ఎటువంటి అరాచక పాలన, ఎటువంటి అణిచివేత పాలన జరుగుతుందో ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తం అంతా చూస్తున్నారు. ఈరోజు పాడేరు నియోజకవర్గంలో నేను ఒక స్థా స్థానిక శాసనసభ్యు అయిన నన్ను కూడా ఈరోజు ఈ పోలీసులు అడ్డగించి ఈరోజు ఇటువంటి సాహసాలు చేస్తున్నారంటే మరి ఏమనుకోవాలో కూడా తెలియని పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా మీ అందరూ కూడా గమనిస్తున్నారు. అయితే ఈరోజు మాకు ప్రధానమైనటువంటి డిమాండ్లలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు పాడేరులో ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలతో ఈరోజు అక్కడ ఒక మెడికల్ కాలేజ్ కట్టించారు. అక్కడ రెండు వందల యాభై ఆరు పోస్టులు తీయడం జరిగింది. ఏదైతే రెండు వందల యాభై ఆరు పోస్టులు ఉందో అది స్థానికంగా ఉన్నటువంటి గిరిజన నిరుద్యోగ యువతకు అవకాశం కల్పించాలని చెప్పేసి మేము కోరడానికి అక్కడికి వెళ్తున్నాం. అదేవిధంగా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ పటిష్టంగా అమలు చేయాలని రెండో పాయింట్. ఇంకా మూడోది, గిరిజన ప్రాంతంలో మెగా డిఎస్సి అని చెప్పేసి ఇటీవల చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు నాడు మెగా డిఎస్సి తీశారు. అది మెగా డిఎస్సి కాదు, దగా దగా డిఎస్సి. అయితే ఈరోజు స్పెషల్ డిఎస్సి తీయాలని చెప్పేసి అని మేము ఇక్కడ గిరిజన ప్రాంతానికి సంబంధించిన నిరుద్యోగుల కోసం స్పెషల్ డిఎస్సి ప్రకటించాలని చెప్పేసి అని మేము కోరడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి పాడేరు పట్టణంలో యాభై ఒకవైపు యాభై మరొక వైపు యాభై అంటే వంద అడుగులు వెడల్పు, అంటే ఏదైతే ఆక్రమిత భూములు ఉన్నాయో, ఆక్రమిత అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటన్నిటి కూడా మేము ఇటీవల తొలగించమని చెప్పేసి హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారం మీరు వెళ్ళండి అని చెప్పేసి మేము అడిగినప్పుడు కూడా వాళ్ళు తీయలేక ముప్పై ఐదు అడుగులు మాత్రమే తీస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. అంటే హైకోర్టు ఉత్తర్వులను కూడా తుంగలో తొక్కేటటువంటి పరిస్థితులు ఈరోజు పాడేరులో ఉంది.